పేరు రాయి కళావతి, కృష్ణాపురం గ్రామం.
జగనన్న పరిపాలన ఈ ఐదేళ్ల పరిపాలన ఎలా ఉందండి?
చాలా బాగుంది.
జగనన్న పథకాలపై మీ అభిప్రాయం?
జగనన్న పథకాలన్నీ బాగానే ఉన్నాయి, బాగానే పరిపాలించారు, బాగానే ప్రజలు కూడా బాగానే చూస్తున్నారు. అక్క చెల్లెళ్ళంతా మరియు బాగానే చూస్తున్నారు.
ఇప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ, ఇంటింటికి డాక్టరు, ఇంటింటికి రేషన్ పంపిస్తున్నారు. అది అలా పంపించడం వల్ల మంచిదంటారా కాదంటారా?
మంచి జనాలు ఎన్నాళ్ళు తోసుకొని గుద్దులాడుకొని ఇదంతా కాకుండా ఇంటింటికి వెళ్ళి ఇస్తాండ్రు, ఇబ్బంది లేకుండా సదుపాయం బాగుంది కాబట్టి జ- జగనన్న మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ప్రతిపక్షాలను మట్టు పెట్టడానికి జగనన్నే షర్మిలని కాంగ్రెస్ లోకి పంపించారంటున్నారు, అది కరెక్టేనంటారా?
ఏమో తెలీదు.
జగనన్న పెట్టిన పథకాలపై మీ అభిప్రాయం ఏంటండి?
జగనన్న మంచి పథకాలు, మంచి ప్రభుత్వం బాగానే నడుపుతాను, దానివల్ల ఏ ఇబ్బంది లేదు.
అంటే ఇప్పుడు జగనన్న కొంతమంది కొన్ని ఏరియాల్లో ఎమ్మెల్యే క్యాండిడేట్లు మారుస్తున్నారు వేరే వేరే నియోజకవర్గాలు, అది అలాగా మార్చడం మంచిదంటారా?
తెలీదు మరి అవి.
Please subscribe dot news.